ప్రశ్న. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. పదకొండో ప్రశ్న, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలోని ఏ సెక్షన్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించాలని తెలియజేస్తుంది? విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలోని ఏ సెక్షన్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించాలని తెలియజేస్తుంది? Option one section twenty three one. పన్నెండవ ప్రశ్న, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం కింది వాటిలో సరికానిదేది? విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం కింది వాటిలో సరికానిది: ప్రైవేటు పాఠశాలలో ప్రవేశ రుసుం తీసుకోకూడదు, వయసు నిర్ధారణ పత్రం లేదనే సాకుతో ప్రవేశాన్ని నిరాకరించకూడదు, స్టాగ్నేషన్ను కొనసాగించాలి, బదిలీ పత్రం లేదనే సాకుతో ప్రవేశాన్ని నిరాకరించకూడదు. మీ సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Option three is the right answer, స్టాగ్నేషన్ను కొనసాగించొద్దు. పదమూడో ప్రశ్న, కింది వాటిలో విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం సరికానిది? కింది వాటిలో విద్యా హక్కు చట్టం ప్రకారం రెండు సరికానిదేది? పిల్లవాడికి అతడి వయసుకు తగిన తరగతిలో ప్రవేశం కల్పించడం, ఎలిమెంటరీ విద్య పూర్తి చేసే ముందు పిల్లవాడు బోర్డు పరీక్షల్లో ఉత్తీర్ణుడు కావాలి, బాలలందరికీ అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉచిత నిర్బంధ విద్యా హక్కు, ఏ పిల్లవాడికి జన్మ ధ్రువపత్రం బదిలీ పత్రం లేదన్న పాఠశాలలో ప్రవేశం నిరాకరించకూడదు. ఇక్కడ option two is the right answer. Elementary విద్య పూర్తి చేసే ముందు పిల్లవాడు బోర్డు పరీక్షల్లో ఉత్తీర్ణులు కావాల్సిన అవసరం లేదు, ఇది సరికానిది. పద్నాలుగో ప్రశ్న, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం కింది ప్రవచనాల్లో సరైంది ఏది? సరైంది నిర్ణీత వ్యవధి దాటిన తర్వాత ప్రవేశం ఇవ్వకూడదు, బదిలీ ధ్రువపత్రం లేకపోతే ప్రవేశాన్ని తిరస్కరించవచ్చు, బదిలీ ధ్రువపత్రం లేకపోతే ప్రవేశాన్ని తిరస్కరించకూడదు, వయస్సుకు తగిన తరగతిలో నేరుగా ప్రవేశం ఇవ్వకూడదు. ఇందులో సరైంది ఏది?
బదిలీ ధ్రువపత్రం లేకపోతే ప్రవేశాన్ని తిరస్కరించకూడదు. టీసీ లేనంత మాత్రాన ప్ర ఒక విద్యార్థి యొక్క అడ్మిషన్ని తీసుకోకూడదు అనేది ఏం లేదు. బదిలీ పత్రం లేకున్నా కూడా అడ్మిషన్ తీసుకోవాలనేది దీని మీనింగ్. పదహైదో ప్రశ్న, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలలో చేర్చుకున్న ఏ పిల్లవాడికైనా ఈ విద్యాస్థాయి పూర్తి చేసే వరకు ఏ తరగతిలోని నిలిపి ఉంచడం లేదా బయటకు పంపడం చేయకూడదు. ప్రాథమిక విద్య, ప్రాథమికోన్నత విద్య, సెకండరీ విద్య, ఎలిమెంటరీ విద్య. ఆప్షన్ ఫోర్ ఎలిమెంటరీ విద్య. సిక్స్టీన్త్ క్వశ్చన్, పదహారో ప్రశ్న, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం మూల్యాంకనం ఏ విధంగా ఉండాలి? విద్యార్థి వ్యక్తిగత అభివృద్ధి పత్రానికి సంబంధించి ఉపాధ్యాయులే నిర్వహించాలి. నిరంతర సమగ్ర మూల్యాంకనం అమలు చేయాలి. ఉత్తీర్ణత కాలేదన్న కారణంతో ఏ విద్యార్థిని ఆపకూడదు. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆప్షన్ ఫోర్ పైవన్నీ is the right answer. Seventeenth question, కింది వాటిలో విద్యా హక్కు చట్టానికి సంబంధించి సరికాని వాక్యం. పద్నాలుగు సంవత్సరాలు నిండిన తర్వాత కూడా ఉచిత విద్యకు పొందే హక్కు విద్యార్థికి ఉంటుంది. పాఠశాలలో చేరడానికి జనన ధృవీకరణ పత్రాన్ని విద్యార్థి అందజేయాలి. ఇది ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య వయసు వారికి సంబంధించింది. ప్రాథమిక పాఠశాల విద్యను పూర్తి చేసుకుని విద్యార్థులకు వారి వయసుకు తగిన తరగతిలో చేర్చుకోవాలి. ఇందులో సరికాని వాక్యాన్ని గుర్తించాలి. కామెంట్ రూపంలో తెలియజేయండి. Very good, second one is the right answer. పాఠశాలలో చేరడానికి జనన ధృవీకరణ పత్రాన్ని విద్యార్థికి అందజేయాలి. ఇది కాదు. పద్దెనిమిదవ ప్రశ్న, నిర్బంధ విద్య అంటే? ఎయిటీన్త్ క్వశ్చన్, నిర్బంధ విద్య అంటే ఆరు నుంచి పద్నాలుగు వయసున్న వారందరికీ ఉచిత ప్రాథమిక విద్య, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసున్న వారికి ఉచిత ప్రాథమిక విద్య అందించడం, వారు ప్రాథమిక విద్యను పూర్తి చేసేలా చూడడం, మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు పూర్వ ప్రాథమిక విద్య, ఆరు నుంచి పద్నాలుగు వయసు వారికి ప్రాథమిక విద్య, ప్రాథమిక విద్య చదివిన వారంతా సెకండరీ విద్య చదవడం. ఈ నిర్బంధ విద్య అంటే ఏంది? Very good, second one is the right answer. ఆరు నుంచి పద్నాలుగు వయసున్న వారికి ఉచిత ప్రాథమిక విద్య అందించడం, వారు ప్రాథమిక విద్యను పూర్తి చేసేలా చూడడం, అదే నిర్బంధ విద్య. పంతొమ్మిదో ప్రశ్న, మూడు సంవత్సరాలు దాటిన పిల్లలకు ప్రాథమిక విద్యకు సంసిద్ధులను చేయడానికి ఆరు ఏళ్ళు నిండే వరకు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
Section eleven. Section eleven is the right answer. ఇరవయో ప్రశ్న, RTE చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలలో చేరేందుకు క్యాపిటేషన్ ఫీజు వసూలు చేస్తే విధించే జరిమానా ఏది? RTE చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలలో చేరేందుకు క్యాపిటేషన్ ఫీజు వసూలు చేస్తే విధించే జరిమానా ఏది? వెరీ గుడ్ ఆన్సర్, వసూలు చేసిన పైకానికి పది రెట్లు.